ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య భాగము నుండి కీర్తనాకారుడు రచించిన ఈ యొక్క వాక్య భాగమును ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున ఇన్ని దినాల నుంచి మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకున్నట్టుకు మీరు నాకు ఎంతగానో సహాయం చేస్తూ తోడ్పడుతున్న విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ పద్దెనిమిదవ సంకీర్తనలో ఏమని వ్రాయబడి ఉంది అని మనం ఆలోచన చేద్దాము. జీవజల ఊటల్లో దేవుని యొక్క నిగూఢమైన సత్యాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. దావీదు కీర్తించుచూ ఉన్నాడు. ఆయన గళమెత్తి, ఆయన హృదయము తెరిచి సమాజ మందిరములో ఆయన కీర్తించుచూ ఉన్నాడు. హల్లెలూయా. అతని శత్రువులు అతని శత్రువులు ఏం చేస్తున్నారు? అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు అనే తన మామగారే అయినప్పటికీ ఆయన తరుముతూ ఉన్నాడు యుద్ధములో. ఆయనను ఏ విధంగానైనా సంహరించాలని ప్రయత్నము చేస్తూ ఉన్న సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించి ఆయన కాపాడిన దినమును ఈ దావీదు మహారాజు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రిస్తూ ఉన్నాడు. తప్పించుట దేవుని వశము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరణము నుండి మనలను తప్పించుట యెహోవా వశము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గాఢాంధకారపు పరిస్థితుల నుంచి నిన్ను విడిపించడానికి ఆ ప్రభువుకి ఒక్కడికే సాధ్యము. నా ప్రియుడా, నా ప్రియురాలా, ఆలోచన చేద్దాము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రియమైన బిడ్డలారా, యెహోవా దేవుడు బలమైన వాడు. ఆయన మనకు బలము, శక్తి. హల్లెలూయా. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి ఆయన నిన్ను విడవడు. హల్లెలూయా. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచు ఉన్నాను, ఎందుకంటే నీవు నన్ను ముందుగా ప్రేమించి ఉన్నావు. అందుకే నువ్వు కునుక కునుకక నిద్రపోక కాపాడు దేవుడుగా నీవు నాకున్నందుకు, నన్ను భద్రపరుస్తూ ఉన్నందుకు ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము. యెహోవా నా శైలము, శైలము అనగా మహా ఉన్నతమైన పర ఆ యొక్క బండ. శైలము అనగా బండ. యెహోవా నా శైలము, నా బండ, ఎత్తైన శైలము, నా కోట, నన్ను కాపాడుతూ ఉన్నాడు. నా చుట్టూ కోట వేసి నన్ను ఆయన దాచుకున్నాడు, నన్ను దాచుకున్నాడు. హల్లెలూయా. నన్ను రక్షించువాడు నా కేడము అయి ఉన్నాడు, నా రక్షణ శృంగము అయి ఉన్నాడు, నా ఉన్నత దుర్గము అయి ఉన్నాడు. నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. The Lord is my rock. <laughs> He is my rock. King David was saying, the Lord is my rock and my fortress <laughs> and my deliverer from the enemy. My God, my strength, in whom I will trust, my buckler and the horn of my salvation and my high tower. Hallelujah. He is my high tower where I can hide myself. Hallelujah. What a wonderful God He is. He never leaves His child, His children, because uh, He has chosen us. Hallelujah. ఆయన మనల్ని విడవడు, మనల్ని ఎప్పుడు ఎన్నటెన్నటికీ మరువడు. ఆయన నామము ఎన్నటెన్నటికీ కీర్తనీయమే. నా ప్రియులరా, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా, నా ప్రియులరా, ఆపద వచ్చినప్పుడు, ప్రాణాపాయ భీతి వచ్చినప్పుడు, శత్రువు నిన్ను అటాక్ చేసినప్పుడు నీవు వేసిన కేక దేవుడు విన్నాడు. హల్లెలూయా. ఆయన సింహాసనమునకు చేరింది, ఆయన చెవిలో గిని విని ఉన్నాడు. హల్లెలూయా. నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. అది దావీదు విశ్వాసము. నీవు ఆపదలో ఉన్నప్పుడు, నీవు ఆపదలో శత్రువు ఆ కబంధ హస్తములతో వాడు నిన్ను పట్టుకున్నప్పుడు పట్టుకున్నప్పుడు ప్రభు నిన్ను విడిపిస్తాడు. ఆయన వాడి చేతిలో నుండి, అపవాది చేతిలో నుండి నిన్ను రక్షించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. I will call upon the Lord, hallelujah, who is worthy to be praised. He is worthy to be praised. He is wonderful God. So shall I be saved from mine enemies.
హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి. ఎందుకంటే మరణ పాశములు నన్ను చుట్టుకొనగా, ఎటువంటి ప్రాణభీతి, మరణ పాశములు చుట్టుకున్నాయి చుట్టుకున్నాయి. భక్తిహీనులు వరద వలె పొర్లు వరద పొర్లు వలె నా మీద వడిగా పడి బెదిరిస్తూ ఉన్నారు శత్రువులు. శత్రువు ఏ రూపంలోనైనా రావచ్చు. శత్రువు శత్రువు మానవుల రూపంలో రావచ్చు, ఒక జంతువు రూపంలో రావచ్చు, ఒక ఈగ ఇన్సెక్ట్స్ రూపంలో రావచ్చు, భయంకరమైన ఉపద్రవము, పెను తుఫానే అవ్వచ్చు. అది భయంకరమైన ఆ పర్వతాలు కరిగిపోతున్న ల్యాండ్ స్లైడింగే అవ్వచ్చు. నా ప్రియులారా, అది లావా అవుట్ ఫ్లేరింగ్ పరిస్థితే అవ్వచ్చు, అది థండరే అవ్వచ్చు, అది లైట్నింగే అవ్వచ్చు, అది ఉరుములు మెరుపుల గర్జనే అవ్వచ్చు. నా ప్రియులారా, ఏదైనా సరే ఏదైనా సరే మరణ పాశములు నిన్ను చుట్టుకున్నాయి. నిన్ను అంతము చేయాలని అనేకమైన పరిస్థితులు నిన్ను చుట్టుకున్నప్పుడు అవి నీ మీద పడి బెదిరించగాను ఆ ప్రభు నిన్నేం చేస్తున్నాడు? నన్ను ఆయన మరణపు ఊరుల నుండి, నన్ను ఆవరించిన వాడి నోటి నుండి నా శ్రమలో నా శ్రమలో యెహోవాకు మొర్రపెట్టితిని. నా ప్రియులారా, ఎంత భయంకరమైన పరిస్థితి. నా ప్రియులారా, ఎంత భయంకరమైన పరిస్థితి. అప్పుడు దేవుడు ఒక్కడే కనబడతాడు, ఆయన ఒక్కడే మనకు ఉన్నాడు అన్న ధైర్యం కలుగుతుంది. అయ్యా అన్న అరుపే, ఆ వేదనే, ఆ నొప్పే, బాధే, వాడి యొక్క వాడి యొక్క కర్కశపు కోరలే కోరలే. నా ప్రియులారా, భయంకరమైన బాధ, విషపు బాధ. అలాంటి పరిస్థితుల్లో నుండి ప్రభు ప్రభు యొక్క హృదయం కరిగిపోయింది. మన ప్రాణాపాయ స్థితి, మన వేదన, గిలగిల కొట్టుకుంటున్న స్థితిని దేవుడు చూశాడు. హల్లెలూయా. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు. నా ప్రభు గొప్పవాడండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాము. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని. నువ్వు మోకాళ్ళు వేసే ప్రార్థన చేయక్కర్లేదు. అటువంటి ఆపదలో నువ్వు మూలిగినా దేవునికి అర్థమైపోతుంది. నీవు కన్నీళ్ళు విడుస్తూ నువ్వు గుక్కలు తిప్పుకుంటున్నా దేవునికి అర్థమవుతుంది. కరిగిపోయిన స్థితిలో, వణుకుతున్న స్థితిలో, ముచ్చెమటలు కారుతున్న స్థితిలో ఆ ప్రభు నీ హృదయపు స్పందన గ్రహించే దేవుడు, నీ వేదన గ్రహించే దేవుడు, నిన్ను చూసే దేవుడు, నీ బాధను వేదను ఆయన ఆ ఆర్తధ్వనిని విన్న దేవుడు, అంత గొప్ప దేవుడు. అందుకనే ఆయన సన్నిధికి చేరిందట. ఎలా చేరిందట? నా దేవుని ప్రార్థన చేసినప్పుడు యెహోవాకు నేను మొర్రపెట్టి తిని. దావీదు యెహోవాకు మొర్రపెట్టాడు. శ్రమలో, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని. హల్లెలూయా. నా దేవునికి ప్రార్థన చేసి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి ఉన్నాడు. ఆ పరలోకములో నుండి ఆయన ఆలకించి ఉన్నాడు. హల్లెలూయా. ఆలకించి ఏం చేశాడు? ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు, అంగీకరించాడు. హల్లెలూయా. నా ప్రార్థన అంగీకరించను, నా మొర్ర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులా చొచ్చెను. ఇదండి దేవుని యొక్క సన్నిధిలో జరిగిన అద్భుతమైన కార్యము. నా ప్రియులారా, ఆయన చెవులో చొచ్చింది మన యొక్క వేదన, మన యొక్క ఆర్తధ్వని, మన మొర్ర, మన యొక్క ఆ యొక్క హృదయపు స్పందన దేవుడు ఆయన ఏం చేశాడు? చూశాడు, విన్నాడు. గిలగిల కొట్టుకుంటున్న మన యొక్క పరిస్థితి దేవుడు చూశాడు. ఇలాంటి బాధలతో ఎంతోమంది ప్రాణాపాయ స్థితిలో నా ప్రియులారా, దేవుని కొరకు హింసించబడుతున్నవారు, దేవుని కొరకు ప్రాణాలే తెగించిన వారు, నా ప్రియులారా, మరి శత్రు బాధ ద్వారా, విషపు పురుగుల చేత, విషపు జంతువుల చేత అనేక మంది భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి ప పరిస్థితుల్లో ప్రభు ఏం చేస్తున్నాడు? ఆయన తప్ప ఇక మనకి ఎవరు లేరు, ఆయనే సహాయకుడు. హల్లెలూయా. శ్రమపడు వారిని నువ్వు రక్షించేదవు. హల్లెలూయా. అలాంటి దేవుడు మన దేవుడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? మనల్ని విడిపించడానికి ఆలయం నుండి ఆయన కిందికి వచ్చేసాడు. భూమి కిందికి అగాధ భాగములు, సముద్రపు అగాధములోకి ఆయన చొచ్చుకొని వచ్చాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వచ్చి ఆయన హస్తము సముద్రములో నుండి ఆయన హస్తము నన్ను పైకి లేపెను. హల్లెలూయా. మరణ బంధకాల్లో నుంచి ఆయన నన్ను పైకి లేపి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అంటి దేవుడు, అట్టి దేవుడు మన ప్రభు గొప్పవాడండి. మన ప్రార్థన ఆలకించి మన శ్రమలు మనకు సహాయము చేసే దేవుడు. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు. కీర్తనకారుడు పద్దెనిమిదవ అధ్యాయ అధ్యాయములో ఎంత గొప్ప మర్మము దాగి ఉన్నది. నలభై ఆరవ వచనములో యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత ఎల్లవేళలా కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక.
ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. నా మీదకు లేచి వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు అని అంటున్నాడు. అందుకే దేవుడు మనల్ని అనేకమైన ఆపదలు, శత్రువుల బాధ, భయమా, లేకపోతే ఎటువంటి భయము, వాటన్నిటిలోంచి ఆయన మనల్ని విడదీసేవాడు, పైకి లేపేవాడు, భద్రపరిచేవాడు. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలగచేయుదువు. ఇది దావీదు మహాభక్తుని యొక్క విశ్వాసము, విశ్వాసము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు ఈ విశ్వాసం ఉండాలి. నా ప్రభు నా ప్రార్థన ఆలకిస్తాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను భద్రపరుస్తాడు అన్న విశ్వాసం డిక్లేర్ చేయాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి ప్రభు, అట్టి ప్రభు కనికరము చూపించేవాడు. ఎంతకాలము, ఎంతకాలము అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడు. ఆయన సంతానం ఎక్కడుందండి? సర్వలోకములో ఉంది. ఆయన కాలం ఎంత అండి? ఆయన నిత్యము నిత్యము దయ చూపించేవాడు, కనికరము చూపించేవాడు. దావీదు సంతానమునకి ఎన్నటెన్నటికి ఆశీర్వాదమును ఎక్స్టెండ్ చేస్తూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది వాగ్దానం అండి, ఇది వాగ్దానం. నా ప్రియులారా, ఈ రోజున చాలా విచిత్రమైన వాగ్దానాలు ఇస్తున్నారు. ఇలా తీసి ఒక కార్డు తీసుకోండి మీరు. ఈ కార్డులో మీకు ఏమి ప్రామిస్ రాశారో ఆ ప్రామిస్ ఈ సంవత్సరానికి అని అంటున్నారు. ఈ బైబిల్ అంతా మనకు ప్రామిస్లే, ఇవన్నీ వాగ్దానములే నా ప్రియులారా. ఇవి మనకందరికీ వజ్రపు వజ్రపు బంగారపు నిధులు, గనులు. వీటిని నువ్వు తవ్వుకోవాలి, నీవు నీ వశం చేసుకోవాలి, నీవు విశ్వసించాలి, నీవు స్వాతంత్ర్యము చేసుకోవాలి, లేకపోతే స్వతంత్రించుకోవాలి. నా ప్రియులారా, అది నీది, నీ కొరకు ఇచ్చిన దేవుడు. హల్లెలూయా. ఒక్క వాగ్దానం కాదు, కోట్ల కొలది, కోట్ల కొలది ఆయన నీ కొరకు ఏమి చేసి ఉన్నాడు? నిధులు పెట్టి ఉన్నాడు, నిధులు పెట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు సంకుచితమైన భావాలతో మనము దేవుని యొక్క మహిమను ఏమాత్రము తక్కువ చేయవద్దు. ఆయన గొప్ప దేవుడు. ఆయన ఉన్నతమైన ఉన్నతమైన ఆశీర్వాదమునకు కారకులుగా చేస్తాడు. నా ప్రియులారా, హాగరు ఏడుస్తూ ఉంది దాహానికి, ఇష్మాయేలుకు నీరు లేదు, కొట్టుకుంటున్నాడు ఇసుకలో మహావేడిమితో.
ప్రభు జీవపు ఊటలు ఉబికించాడు. ఆ ఇసుకలోంచి పెట్రోల్ గనులు దేవుడిచ్చాడు, నిధులు ఇచ్చాడు. అక్కడి నుంచి రాజులను పుట్టించాడు. నా ప్రియులరా, దేవుని యొక్క ఐశ్వర్యము, దేవుని యొక్క ఆశీర్వాదం అలాగే ఉంటుంది. నా ప్రియులరా, నువ్వు ఇమ్మంటే ఒక లీటర్ పెట్రోల్ ఇవ్వడు. నీవు ఈ ప్రభు ఒక లీటర్ నీళ్లు అని అడగలేదు ఆమె. ఒకవేళ నీవు ఆ లీటర్ నీళ్ళే అడిగితే నీకు లీటరే ఇచ్చునాము. నా ప్రియులరా, ఆ మంచినీళ్ళ తిత్తి కట్టి ఉన్నాడు అబ్రాము. ఆ యొక్క మంచినీళ్ళు తిత్తినే నింపుతాడు దేవుడు. నీకు అటువంటి విశ్వాసం అంటే నీ విశ్వాసం ఎలా ఉండాలి? ఆ ప్రభు యొక్క విశ్వాసము ఎలాంటిది మనది అని చూస్తాడు మన ప్రభు. మన విశ్వాసాన్ని చూస్తాడు, లెక్క కడతాడు. నన్ను ఎలా అంచనా వేశారు? హల్లెలూయా. నీవు వెయ్యి రూపాయలు ఈ ప్రభువా, అప్పుడు నేను నీ మందిరానికి వస్తాను యేసయ్యా. నా కొడుకు టెన్త్ క్లాసులో మంచి మార్కులు వచ్చేటట్టు చూడు ప్రభువా, అప్పుడు రోజు వస్తాను ప్రభువా. ఇలాంటివి మీరు బేరమాడకూడదు ప్రభుకి. ఆయన దగ్గర ధనఘనతలు, ఐశ్వర్యములు, జ్ఞాన సంపదలు అవన్నీ కూడా ఆయనలో గుప్తమై ఉన్నాయి నా ప్రియులారా. ఆ ప్రభువుని అండర్ ఎస్టిమేట్ చేయవద్దు. హల్లెలూయా. దేవుని యొక్క విశ్వరూపము మనము గ్రహించలేము. ఆ విశ్వమంతా నిండిపోయినది ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రభావము. అట్టి దేవుని మనము దీన మనసుతో ఆయన బలిష్టమైన హస్తముల కింద మనం తల ఒగ్గి ఉండడమే. ఆయన కృపా బాహుళ్యము నా మీద కురువాలి అని మాత్రమే నువ్వు ఆశించాలి. ఇదే నీకు లెక్క. ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాలమందు ప్రభు నిన్ను భద్రపరిచే దేవుడు, కాపాడే దేవుడు. అట్టి దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించ బద్ధుడువై ఉన్నావు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఇట్టి స్తుతి ఆరాధనతో, ఇట్టి విశ్వాసముతో, అట్టి వాగ్దానములు దేవుడు మన కొరకు దాచి ఉంచిన ఈ యొక్క జీవ గ్రంథమును చేత పట్టుకొని మనం ఏమి చేయాలి? నిరీక్షించాలి. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.